Praise the Lord. ఈరోజు మనము దేవుని వాక్యంలో నుంచి కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. అయితే యేసయ్య ఆయన జీవించిన భూమి మీద జీవించినంత కాలము ఆయన పైనుండి, అంటే తండ్రి ఏదైతే చెప్పమని తెలియజేశాడో అది మాత్రమే చెప్పడానికి మాత్రమే ప్రయత్నం చేశాడు. పైనుండి వచ్చేవాడు అందరికీ పైన ఉంటాడు కాబట్టి, ఆ పైన అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకొని వచ్చినాడు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా పై పై వాటి గురించే ఎప్పుడు జనానికి తెలియజేయడానికి వచ్చాడు. తండ్రి సన్నిధిలో ఎలాగుంటుంది, ఏ విధంగా మనం ఉండొచ్చు, దాన్ని మనం పొందుకోవాలంటే ఏం చేయాలనేదే మనకి బోధ చేశాడు. ఈ బోధ చాలామందికి నచ్చలేదు. కొంతమంది అంగీకరించిన వాళ్ళు ఉన్నారు, అంగీకరించకుండా వాళ్ళ గతి అదో పాలైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ అదో గతి పాలైపోయిన వాళ్ళ గురించి పక్కన పెడితే, బైబిల్ చదువుకున్న మనము దేవుని మార్గాల్లో జీవించాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పింది అక్షరాలు మనం పాటించాలి. ఎందుకంటే పైనుండి వచ్చాడు కాబట్టి. యేసయ్య ఎట్లొచ్చాడు? పైనుండి తండ్రి అయిన దేవుని కుమారుడు కాబట్టి ఆయన ద్వారా కిందికి వచ్చి ఆయన చిత్తాన్ని ఇక్కడ జరిగించి వెళ్ళాడు కాబట్టి అక్కడ ఏముందో ఇక్కడ అంతా చెప్పడం జరిగింది. భూలోకంలో మీరు ఈ విధంగా నేను లోకాన్ని జయించి ఉన్నాను, జయించువానికి నా తండ్రి దగ్గర మంచి స్థానాన్ని కల్పిస్తాను, జీవ కిరీటం ఇస్తాను అన్నాడు. ఆ జీవ కిరీటాన్ని పొందుకోవాలంటే కూడా మనము అదేదో మనుషులు ఉన్నట్టు ఇప్పుడు చూసామా, మనలో కొంతమంది డబ్బులు పెట్టి అన్నీ కొనేస్తుంటారు భూలోకంలో. నడవదు అక్కడ. దేవునికి డబ్బులు బంగారం ఇచ్చి, లేకపోతే భూములు ఇచ్చి, లేకపోతే ఇల్లులు ఇచ్చి కొనేద్దామంటే నడవదు అక్కడ. అంతా అయిందే, అంతా అవన్నీ దేవుడు మనుషులకు వాడుకోమని ఇచ్చాడు.
ఆయన
సో మనం ఆయనకి ఏమి ఇవ్వాలంటే ఇక్కడ నీ మారు మనసు కలిగిన జీవితం కావాలి. నీ మారు మనస్సు పొందిన హృదయంతోనే ఆయన్ని కొనుక్కోగలుగుతాం, దాన్ని మనం పొందుకోగలుగుతాం. మారు మనస్సు కలిగిన జీవితం, హృదయ శుద్ధి కలిగిన వారే దేవుణ్ణి చూస్తారు.
చూచెదరు.
హృదయ శుద్ధి ఎప్పుడైతే ఉన్నదో, ఆత్మీయ జ్ఞానాన్ని ఎప్పుడైతే పొందుకుంటావో ఆటోమేటిక్గా పై సంబంధమైన వాటిని మాత్రమే వెతకడానికి ట్రై చేస్తావు. ఈ భూ సంబంధిగా ఉన్నప్పుడైతే ఏమవుతుందంటే, భూ సంబంధం అంటే ఏముంటుంది అందులోనూ, అంతకుముందు కూడా చెప్పాను నేను, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఈ మూడిలోనే భూమంతా ఉండిపోయింది. భూలోకంలో ఉన్న జనాలు కొంతమంది కూడా ఇక దేవుణ్ణి గుర్తుపట్టిన వాళ్ళు, దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఆ మూడు వస్తువుల కోసమే కొట్టుమిట్టాడిపోతున్నారు.
కొట్టుమిట్టాడిపోతారు అనమాట. అందులో ఏమీ లేదు. ఆడు సైతాన్ గడు అత్యాశ మొదలెట్టేసి అందులో మనిషిని నాశనం చేసే ఐడియాలు ఇచ్చేసి వాళ్ళని నరకంలో దోసేస్తాం. అది కాదు, ఇక్కడ ఇవన్నీ కాదు, నేనున్నాను, నాతో పాటు మీరు యుగయుగంలో ఉండాలి, జీవకిరీటాన్ని పొందుకోవాలంటే భూమి మీద ఉండేటప్పుడు మీకు కొద్ది టైం ఇచ్చాను కాబట్టి ఆ టైంలో మీరు నన్ను గురించి నా మాటల గురించి జాగ్రత్త పడండి అని అన్నారు. అదే యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 31 నుంచి 36 వరకు ఒకసారి చదవండమ్మా.
పైనుండి వచ్చువాడు
పైనుండి వచ్చేవాడు
అందరికీ పైనున్నవాడు.
అందరికీ పైన, ఒక్క నిమిషం ఆగు. పైనుండి వచ్చేవాడట అందరికీ పైనున్నవాడు.
పైన
రైట్, చదువమ్మా.
భూమి నుండి వచ్చువాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గురించి మాట్లాడును.
భూమి నుండి వచ్చేవాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గురించి మాట్లాడను. ఆగు. ఈ భూమి నుండి వచ్చేవాడు భూ సంబంధి అయి భూమిలో ఉన్న సంగతుల గురించి మాత్రమే మాట్లాడతాడట.
భూ సంబంధమైన
అంటే ఎవడో? సైతాన్ గాడు. సైతాన్ గాడు ఏంటంటే భూమిలో ఒక మనిషి 1000 సంవత్సరాలు బతికినట్టు, 10,000 సంవత్సరాలు బతికినట్టు, ఇలాంటి లేనిపోనివన్నీ ఆలోచనలు ఆడికి పెట్టేసి, పనికిరాని ఆలోచనలన్నీ పెట్టేసి ఆ మనుషుల్ని పాడు చేసి పడేస్తాను. ఆ బతికేది చాలా తక్కువ ఇక్కడ. ఆ పుట్టేదైతే తెలుసు కానీ డేటు, చచ్చే డేటు మాత్రం మనకి తెలవదు.
తెలుగు
అది దేవరాశ్యం, ఆయన తెలిసాడు. సో ఈయనకి ఈ మధ్యలోనే పుట్టిన డేటు నుంచి ఈ చచ్చే డేటుకి మధ్యన ఇక్కడ 30 అవ్వచ్చు, 40 అవ్వచ్చు, 50 అవ్వచ్చు, 60 అవ్వచ్చు, 10 సంవత్సరాలు అవ్వచ్చు, లేకపోతే నెక్స్ట్ ఇయరే కావచ్చు.
అవును.
ఏ క్షణమో మనకు తెలవదు. అవన్నీ మన కాలగతులు యెహోవా వశములో ఉన్నాయి. సో దానికి మనిషి ఎగిరిగిరి పడతా ఉంటాడు, దేవుణ్ణి మర్చిపోయి తిరుగుతూ ఉంటాడు. మర్చిపోయి ఇక్కడ ఏమంటుండు యోహాన్ గారు, ఏమంటుండు యోహాన్ రాసిన పత్రికలో?
తిరుగుతూ
భూ సంబంధి అయిన వాడు భూ సంబంధం వాటిని గురించే మాట్లాడతాడు.
భూ సంబంధమైన మాట్లాడు.
ఎప్పుడు భూ సంబంధమైన వాటిలే. అదెందుకు తీసినావు, అయిపోకూడదు అది. ఆ బ్యాంకులో బ్యాలెన్స్ ఉండాలా, అది ఉండని అక్కడ ఆ బంగారం నిలబెట్టు, ఎందుకు అవన్నీ చేస్తున్నావు, మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది మనకి. నీ బంగారం వల్ల నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, నీ డబ్బు వల్ల నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, నీ భూములు పుట్టల వల్ల, నీ భగవంతుల వల్ల, నీ అధికారం వల్ల నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. దేనివల్ల ప్రాబ్లం సాల్వ్ అవుతుంది? దేవుణ్ణి కలిగి ఉన్నందువలన, దేవుని మాట వినుట ద్వారా నీ కర్మలన్నిటికీ ఉపయోగాలు జరుగుతాయి అక్కడ. అంతేగాని దేవుడిచ్చిన వాటి వలన ఇక్కడ భూమి మీద మాత్రమే ఏదో కొద్దో గొప్ప సాల్వ్ చేసుకోగలుగుతాం. కానీ పరలోక సంబంధమైన పొందుకోవాలంటే మాత్రం దేవుడైన యేసయ్య గారు చెప్పిన మాట మాత్రం ఖచ్చితంగా మనం విని తీరాల్సిందే. చదువమ్మా.
తాను కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చును.
తాను కన్న వాటిని గూర్చి విన్న వాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చిన ఎవరు? పైనుండి వచ్చేవాడు ఏం చేస్తాడు? అక్కడ నుండి చూస్తూ వచ్చాడు కాబట్టి, విన్నాడు కాబట్టి అక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వాటి గురించే ఇక్కడ భూమి మీద సాక్ష్యం చెప్తాడు.
కన్నవాటి
పైనుండి వచ్చాడు కాబట్టి కింద ఉన్న వాళ్ళందరికీ అక్కడ చూసినవి, విన్నవి, ఆయన చేసినవన్నీ ఇక్కడ చెప్తాడు.
సాక్ష్యం.
అదే యేసయ్య చేసింది. నెక్స్ట్ చదువమ్మా.
ఆయన సాక్ష్యము ఎవడును అంగీకరింపడు.
ఆయన సాక్ష్యము ఎవడని అంగీకరించడట. ఎందుకంటే వీళ్ళలోను అదే ఇప్పుడు చెప్పాను కదా, ఈ సైతాన్ గాడు కొవ్వు అనే జాతిని క్రియేట్ చేశాడు. కొవ్వు అనే సైతాన్ని క్రియేట్ చేసి దేవుని మాటలు వినడానికి వాళ్ళ చెవులు మందం చేసేస్తాడు. అసలు దేవుడు అంటే పడదాలి, దేవుడు మాటలంటే కూడా పడవు, విననివ్వడం. ఎందుకంటే ఈడికి ఆయనకి సెట్ చేసాడు కదా దేవుడు అక్కడ హెల్లో. ఆ హెల్లోనికి వెళ్ళడానికి రెడీగా ఉంటారు వీళ్ళు. అందుకే వీళ్ళకి ఎంత చెప్పినా మార్పు అనేది వాళ్ళలోనూ ఉండదు. అరే నాయన, మార్పు దేవుని రాకడకు సూచనలు కలుగుతున్నాయి. జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, ఎక్కడ చూసినా కల్లోలం, వివక్షలు, ఇవన్నీ జరుగుతున్నాయి నాయన. సిద్ధపడండి, మారు మనసు పొందండి, దేవుడు నమ్ముకోండి అంటే, అదేదే దేవుడు మాటలు చెప్తే కొంతమంది భయంకరంగా చూస్తుంటారు. అయ్యో ఏంటిది ఇది, అక్కడేదో ఏదో పోకిరి పనులు చేసినట్టు. దేవుని మాటలు వినడానికి మనము టైము లేదు అనకూడదు, కేటాయించాలి. నీ జీవితంలో దేవునితో నడవాలంటే నువ్వు మొదటగా దేవునికి టైం లేదు అనకూడదు, కేటాయించాలి. ప్రత్యేకమైన టైం ఇవ్వాలి దేవునికి. అప్పుడే దేవుడు కూడా నీకు ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తాడు. నువ్వు దేవుని దగ్గరే కథలు కొట్టేసి నాకు టైం లేదంటే నువ్వు విమర్శ దినముందు నాకు టైం లేదంటాడు దేవుడు, నాకు అంటాడు. నెక్స్ట్ చదువున్నా.
ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు
ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు
దేవుడు సత్యవంతుడను మాటకు
దేవుడు సత్యవంతుడను మాటకు ముద్ర వేసిన ఆగు.
ముద్ర వేసి ఉన్నాడు.
ఆయన మాటని ఒప్పుకునేవాడట, దేవుడు సత్యవంతుడనే ముద్ర వేసి ఉన్నాడట. ఎవరు? పైనుండి వచ్చినోడు పై సంబంధమైనవే ఏమేమి ఉన్నాయని చెప్తాడు. కానీ భూలోకంలో ఉన్నాడు భూ సంబంధమైన గురించే ఎక్కువ అవే ఆలోచనలు.
మాట్లాడు.
అక్కడ ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ ఎన్ని భూములు ఉన్నాయి, అక్కడ ఎన్ని భూములు ఉన్నాయి, అక్కడ ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఇక్కడ ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఎందుకురా, ఏమి ఎత్తుకపోతావు, ఏమి లేదు, నువ్వు ఎన్ని సంవత్సరాలు బతుకుతావు నీకే తెలవదు. ఏ ఉన్నన్ని రోజులు దేవుణ్ణి పట్టుకోవాలి. ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోకూడదు. ఇచ్చిన దేవుణ్ణి మెప్పించడం ఎలాగనేది ఆలోచన రాదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఎప్పుడునూ అందరూ అనుకోవాలి, చాలా తెలివైన వాడు. లోకానుసారమైన తెలివైన వాడు ఎలాగ ఉంటారంటే ఇవే ఆలోచనలే, ఇవే ఆలోచనలు, లోకానుసారమైన ఆలోచనలు. ఇవి లోకంలో ఆలోచన అంతగా ఆలోచించడానికి ఏం అవసరం లేదు. అందుకే యేసయ్య ఏమన్నాడు, మీరు చింతించడం వల్ల మీకేమీ ఉపయోగం లేదురా నాయన, మీ చింత యావత్తు నా మీదే, నాకు తెలుసు మీకేం కావాలి, నాకు తెలుసు. అయితే మీరు ఆలోచించాల్సింది అంటే పరలోక సంబంధమైన వాటిని గురించి శ్రద్ధ కలిగి భూలోకంలో జీవించండి. అయితే వీళ్ళు పరలోక సంబంధమైనవి చెప్తే ఈ ఈ శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబం అనే దానికి అలవాటు పడిపోయిన వాళ్ళే వీళ్ళు ఒప్పుకోరు. అందుకే ఆయన అంటాడు ఒప్పుకోడట, దేవుని మాటలు చెప్తే ఒప్పుకోడు. నెక్స్ట్ చదువమ్మా.
ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును కనుక ఆయన దేవుని మాటలే పలుకును.
ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును కనుక ఆయన దేవుని మాటలే పలుకును. చూసారా, పైనుండి వచ్చినోడు ఆయన అన్ని పొందుకొని వస్తాడు కాబట్టి కొలత లేకుండా విజ్ఞానాన్ని జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు కాబట్టి అది అందరికీ పంచడానికి వస్తాడు. ఆయన ఏది కూడా దాచుకోకుండా మొత్తం అంతా చెప్తాడు. నువ్వు వద్దనే మానకంటే చెప్తాడు ఆయన. అందుకే యేసయ్య తండ్రి ఏదైతే ఆయనకి ఆజ్ఞాపించాడో అది వచ్చి మొత్తానికి నిర్భయంగా చెప్పేసి మళ్ళీ ఆయన చెప్పినట్టే మూడో రోజున లేచి వెళ్ళిపోయాడు తండ్రికి. అదే యేసయ్య మళ్ళీ తిరిగి రాబోతున్నాడు. మనందరం సిద్ధపాటు కలిగి జీవించాలి. నెక్స్ట్ చదవమ్మా.
తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు.
తండ్రి కుమారుని ప్రేమించున్నాడు కనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు.
కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
కుమారుని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము గలవాడు.
కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు. కానీ దేవుని ఉగ్రత ఆజ్ఞది వారి మీద నిలిచి ఉండడం. ఆగు చాలు. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఆ దేవుని ఉగ్రత ఎందుకు పొందుకుంటారంటే యేసుక్రీస్తు వారు ప్రకటించిన మాట మార్గంలోనూ ఆ మాటలను ఎవరైతే వినరో వాళ్ళకి ఎలాగుంటాయంటే దేవుని వాక్యం పడదు, వాళ్ళు వినరు, వాళ్ళు ఆ మార్గాన్ని ఒప్పుకోరు, మంచి మార్గంలో వెళ్ళడానికి ఒప్పుకోరు, అసలు నాకు వద్దనేస్తారు.
ఒప్పుకో.
అయితే వాళ్ళకి ఏముంటుందంటే యాక్షన్,
దేవుని ఉగ్రత వారి మీద ఉంది.
తీవ్రమైన దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుంది. ఇది ఒప్పుకోలేకపోతే దేవుడికి ఏం నష్టం లేదు, నష్టపోయేది మనకి, మన ఆత్మలకి.
సో అందుకని ఎప్పుడైతే దేవుని గురించి కరెక్ట్గా ఉంటావో, దేవుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అప్ అవుతావో భూలోకం మీద, నీకు మేలు కలిగే వాతావరణంలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. సో మనం ఏంటంటే భయం కలిగి అన్నీ ఇచ్చిన దేవుణ్ణి అన్నీ ఫ్రీగా పొందుకున్నాము. అయితే దేవుడు ఇచ్చిన వాటిలో మనల్ని వాటాలు వేసుకుంటారు అనుకో, సమస్య లేదు అందులోనూ, దానికి రేట్లు కట్టేసి వాటాలు వేసి అమ్మేస్తారు. అయితే అది కాదు నేను చెప్పేది ఏంటంటే, దేవుడు మనకు అన్నీ ఫ్రీగా ఇచ్చినప్పుడు ఇచ్చిన దేవుడిని మర్చిపోకూడదు అనేదే దేవుని ఇన్స్ట్రక్షన్. మనం మర్చిపోకూడదు. నిజ జీవితంలో మనం ఎలాగ ఉండాలంటే దేవుని మాటకి లోబడాలి, విధేయత కలిగి ఉండాలి. మనమే కాదు, మన కుటుంబంలో ఉన్న నువ్వు ఒక్కడో బాగుపడితే కాదు, అందరూ బాగుపడాలని ఆలోచన ఉండాలి. అందుకే మనం ఈ వాక్యాలు చెప్పడం, అందరికీ దేవుని మాటలు తెలియజేయడం. ఎందుకంటే కొద్దిమంది అయినా రక్షింపబడతారు. విన్నోడు దేవుని వాక్యం ఏం చెప్తుంది? వినేవాడు రక్షింపబడతాడు, విన్నవాడు శిక్ష పొందుకుంటాడు. అందుకని మనం ఏం చేయాలంటే జాగ్రత్త, టైం లేదని దేవుని దగ్గర సోది కబుర్లు చెప్పకూడదు. ఖచ్చితంగా దేవుని మాటలు వినండి, దేవుని వాక్యాన్ని చదవండి. ఆయన త్వరగా రాబోతున్నాడు కాబట్టి ఈ సూచనలన్నీ దగ్గర పడుతున్నాయి కాబట్టి ప్రత్యేకమైన టైంని ఆయన కోసం కేటాయించుకుని చదవండి, బైబిల్ చదవండి. బైబిల్ చదువుకుని అర్థం కాకపోతే మరోసారి చదవండి, మరోసారి చదవండి, 100 సార్లు అయినా చదవండి. ఎందుకంటే దేవుని జ్ఞానాన్ని పొందుకోవాలంటే దేవుని వాక్యాన్ని చదవాలి.
చదవాలి.
లోకానుసారమైన తెలివితేటలు అవసరం లేదు మనకి. అవసరమా? లేదు, ఏటి లేదు ఇక్కడ. అవును, 30, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 100 సంవత్సరాలు నేను వచ్చినా అది నేను ఎలా ఉంచాలో దేవుడు బాగా తెలుసు. ఆయనకేం తెలియకంటే ఏం లేదు. ఎవరికి ఏమి ఇవ్వాలో ఆయనకి అంతా తెలుసు. కానీ నువ్వేం చూడాలి మరి?
దేవుని
ఆయన సైడ్ చూసి ఆయన కార్యక్రమాల తట్టు ఆశ కలిగి జీవించాలి. అర్థమైందా? అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.